మాదిగల నాయకత్వం, మాదిగల నాయకత్వం,
ఈరోజు ధర్మం గెలిచిన సభను ఉద్దేశించి ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సందర్భంగా కొన్ని అనివార్య కారణాల వల్ల ధర్మం గెలిచిన సభను నవంబర్లో నిర్వహించాలనుకొని తీర్మానం చేసుకోవడం జరిగింది. ఈరోజు ఏదైతే ధర్మం గెలిచిన సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకరి విజయం కాదు, ఒకరి అపజయం కాదు. సుప్రీంకోర్టును గౌరవించి, తీర్పును గౌరవించి మాలలు ఈరోజు మరి మాదిగలు, అనుబంధ కులాలు కలిసి వచ్చి వర్గీకరణలో జరిగేటువంటి జనాభా నిష్పత్తి ప్రకారము వర్గీకరించుకొని ఏదైతే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మన జనాభా పెరిగింది కనుక ఆ పెరిగిన జనాభా దామాషా ప్రకారము మరి రిజర్వేషన్లను పెంచుకోవడానికి కూడా మరి మాలామాదిగ నాయకులు కలిసి పోరాటం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనకెవరైతే అంటే 30 సంవత్సరాల ఉద్యమ కాలంలో మరి MRPS నాయకులు, మాల మహానాయకులు అనేక ఉద్యమాలు నిర్వహించారు కనుక ఈ బలాన్ని మొత్తం కూడా రేపు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మరి మాలమాదిగలు ఖచ్చితంగా ఈ దేశానికి దిక్సూచి కావాల్సిన అవసరం ఉందని మరి MRPS RR ద్వారా ఈరోజు మేము భావిస్తూ ఉన్నాము. కనుక మరి ఈ సందర్భంగా ప్రధానంగా తెలియజేసేది ఏంటంటే, ఇది ఖచ్చితంగా ధర్మం గెలిచిన సభగానే మేము భావిస్తున్నాము. మరి దీన్ని ఒకరి మీద గెలిచిన సభగాను కాదు. ఇప్పుడు ఖచ్చితంగా రెండు రాష్ట్రాలే కాకుండా పంజాబు, హర్యానా, తమిళనాడు, మరి కర్ణాటక కూడా వర్గీకరణ చేసేటువంటి అవకాశాలు ఆ ప్రభుత్వాలు కసరత్తు చేస్తూ ఉన్నాయి. కనుక ఖచ్చితంగా ఇది వర్గీకరణ జరుగుతుంది. కానీ కాలయాపన చేయకుండా మరి మాలమాదిగ నాయకులు, మేధావులంతా కూడా ఒకరి మీద ఒకరు మరి ప్రశ్నలు గురిపించుకోకుండా ఏదైతే గతంలో మనం మాట్లాడుకున్నామో, సుప్రీంకోర్టు ఏదైతే ఆ తీర్పిచ్చిందో 7 మంది జడ్జీలతో ఇచ్చినటువంటి దాన్ని గౌరవిస్తూ మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఓ కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా చేయడానికి సిద్ధంగా ఉంది కనుక దాన్ని స్వాగతించాలని సందర్భంగా తెలియజేస్తూ మేము ఖచ్చితంగా ఈ ధర్మం గెలిచిన సభ నవంబర్లో భారీ ఎత్తున నిర్వహించి మాదిగ అమరవీరుల స్తూపానికి ర్యాలీని కూడా బ్రహ్మాండంగా నిర్వహించాలని సంకల్పించి ఇప్పుడు మేము తీర్మానం చేసుకోవడం జరిగినది.
ధర్మం గెలిచిన సభను MAHABUBNAGAR జిల్లా కేంద్రంలో భారీ ఎత్తున నిర్వహించడానికి, అదేవిధంగా మాదిగల అమరవీరుల స్తూపాన్ని భారీ ఎత్తున ఏర్పాటు చేసి దాదాపుగా వేలాది మందితోన నిర్వహించాలని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉండేను. దాని ఉద్దేశం ఇవాళ ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది అంబేద్కర్ నగర్లోని కమిటీ హాల్ అందును. ప్రధానంగా ఆగస్టు 1 తారీఖు నాడు అత్యున్నత న్యాయస్థానం చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు ఎస్సీ వర్గీకరణపై అసమానతలు, సామాజిక న్యాయం జరగాలని చెప్పి తీర్పు, ABCD వర్గీకరణ జరగాలని తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పును స్వాగతిస్తూ వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికీ మరి ఆ తీర్పును రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా అసెంబ్లీలో అందరి సమక్షంలో అసెంబ్లీ సాక్షిగా ఖచ్చితంగా నేను మాదిగలకు న్యాయమైన డిమాండ్ ఖచ్చితంగా అమలు చేస్తానని చెప్పి మరి ఆ అసెంబ్లీ సాక్ష్యం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు ఒక వర్గీకరణ అంశంలో కమిటీని కూడా వేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా చైర్మన్ ఉత్తర్ కుమార్ రెడ్డి గారు, కానీ కాపు నాయకుడైనా కూడా సామాజిక అంశం మీద ప్రత్యేక దృష్టి పెడతాడని కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. దాంట్లో సీతక్క కానీ, మల్లు రవి గారు కానీ, ప్రభాకర్ గారు కానీ, మరి శ్రీధర్ కానీ, మరి అందరినీ కూడా ఆ కమిటీలో చేర్చడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఏ కులము ఏ ఉన్నని కాదు, అసమానతలు జరిగిన వాళ్ళు జనాభా నిష్పత్తి ప్రకారం జనగణన జరిపి ఏ జిల్లాల వారి వాళ్ళుగా రిజర్వేషన్ అమలు జరిగే విధంగా తీసుకోవాలి. అదేవిధంగా మాదిగలు 12% ఉన్నారు కాబట్టి మాదిగలు 12% రిజర్వేషన్ అమలు అయ్యే విధంగా తేవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు ఏదైతే ధర్మం గెలిచిన సభ నవంబర్ 1 భారీ ఎత్తున నిర్వహించడానికి అన్ని సంఘాలు, కుల సంఘాలు, మాకు కలిసి వచ్చే సంఘాలను కూడా కలుపుకొని భారీ ఎత్తున నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా మాదిగ ప్రజలకు, ఉపకులాల ప్రజలకు అందరూ కూడా పిలుపునిస్తూ ఉన్నాం.
ఈరోజు కార్యక్రమం సుదీర్ఘంగా వర్గీకరణ కోసం 30 ఏళ్ళు పోరాటం చేసిన సందర్భంగా, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన సందర్భంగా MAHABUBNAGAR జిల్లాలోని మా అధ్యక్షులు, గౌరవనీయులు పెద్దలు, ఉద్యమ నాయకుడు, సుదీర్ఘంగా 30 ఏళ్ళు పోరాటం చేసిన పెద్దలు రాయికంటి రామదాస్ అన్న, సింగిరెడ్డి పరమేశ్ మాదిగ అన్న ఆధ్వర్యంలోని ధర్మం గెలిచింది సభను మహబూబ్నగర్లో నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలోని తక్షణమే వర్గీకరణ చేయడానికి కూడా మేము అనుకూలంగా ఉన్నామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే రేవంత్ రెడ్డి గారు ఓ కమిటీ కూడా వేయడం జరిగింది. ఆ కమిటీని కాలయాపన చేయకుండా నిజంగా 30 ఏళ్ళ సుదీర్ఘంగా వర్గీకరణ కోసం పోరాటం చేసిన ఆ హక్కుల కోసం పోరాటం చేసిరు కాబట్టి మరి నేను అసెంబ్లీలో మాట్లాడిన కమిటీ కూడా వేసిన అని రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మరి కాలయాపన చేయకుండా వర్గీకరణ అసెంబ్లీలోని తక్షణమే బిల్లు పాస్ చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకోవాలి. అదేవిధంగా ఈ MAHABUBNAGAR జిల్లా నుంచి కూడా ఉద్యమకారులు, ఉద్యమ నాయకత్వం ఏ పార్టీకి బానిస కాకుండా ఈరోజు మనం చూసుకోవాలనే విషయానికి వస్తే అది మా రామదాస్ అన్న గారు, సింగిరెడ్డి పరమేశ్వర మాదిగ గారు వాళ్ళ నాయకత్వంలోనే ఈరోజు వచ్చే నెలలోనే గ్రాండ్గా ఈ ధర్మం గెలిచిందనే సభను చాలా అద్భుతంగా మేము చేయబోతా ఉన్నాం. తక్షణమే ఈ ధర్మం గెలిచిన సభ మహబూబ్నగర్లో పెట్టక ముందుకే రేవంత్ రెడ్డి గారి జిల్లావాసి ముఖ్యమంత్రి గారు త్వరగా చొరవ తీసుకొని వర్గీకరణ చేయాలని మా తెలంగాణ దండోరను డిమాండ్ చేస్తూ ఉన్నాం.